బంగ్లాదేశ్ కథ మళ్లీ మొదటికొచ్చింది. అల్లర్లతో అట్టుడికిపోతోంది. రాజధాని ఢాకా సహా దాదాపు దేశవ్యాప్తంగా అన్ని ప్రధాన నగరాల్లో హింసాత్మక పరిస్థితులు చెలరేగాయి. దాడులు, ప్రతిదాడులు సాగుతున్నాయి. భారత హైకమిషనర్ కార్యాలయంతో పాటు మీడియా హౌస్లను కూడా వదిలిపెట్టలేదు ఆందోళనకారులు. అతిపెద్ద బెంగాలీ వార్తాపత్రిక ప్రథమ్ ఆలో, డైలీ స్టార్ కార్యాలయాలపై దాడులు సాగించారు. నిప్పు పెట్టారు, విధ్వంసాన్ని సృష్టించారు. ఢాకాలో రద్దీగా ఉన్న ప్రాంతంలో బహిరంగ సభలో బంగ్లాదేశ్ ఇంక్విలాబ్ మంచ్ ప్రతినిధి షరీఫ్ ఉస్మాన్ హాదీపై కాల్పులు జరిగాయి. అప్పటి నుంచి బంగ్లాదేశ్ అట్టుడికిపోతోంది. అన్ని చోట్ల అదుపులేని అశాంతి నెలకొంది. ఆగస్టులో విద్యార్థి ఉద్యమ నాయకుల్లో ఒకరైన షరీఫ్ ఉస్మాన్ హదీ మరణంతో ఉద్రిక్తతలు మరింత తీవ్రమయ్యాయి. హసీనా వ్యతిరేక విద్యార్థి నాయకుడి మరణం తర్వాత అన్ని చోట్ల దాడులు, అల్లర్లు జరుగుతున్నాయి. ఢాకాతో పాటు వివిధ నగరాల్లో కూడా రాత్రంతా ఉస్మాన్ మద్దతుదారులు విధ్వంసం సృష్టించారు. వచ్చే ఫిబ్రవరి 12న బంగ్లాదేశ్లో సాధారణ ఎన్నికలు జరగనున్నాయి. అంతకుముందే బంగ్లాదేశ్లో మరోసారి కొత్తగా అస్థిర పరిస్థితి నెలకొంది. ఈ మంటలు ఆరే సూచనలు కనిపించడం లేదు. భారత్తో పాటు మాజీ ప్రధాని షేక్ హసీనా ప్రభుత్వానికి తీవ్ర వ్యతిరేకి షరీఫ్ ఉస్మాన్ హదీ అతివాద ప్రసంగాలతో గుర్తింపు తెచ్చుకున్నాడు. రాడికల్ ఇస్లామిస్ట్ నాయకుడిగా ఎదిగాడు. ఇంక్విలాబ్ మంచ్ తరపున పలు ఆందోళనలకు నాయకత్వం వహించాడు. అతని మరణ వార్తను బంగ్లాదేశ్ విదేశాంగ మంత్రిత్వ శాఖ ధృవీకరించింది. ఈ వార్త దావానలంలో వ్యాపించింది. ఆ మరుక్షణం నుంచే అల్లర్లు మొదలయ్యాయి. నిరసనకారులు ప్రథమ్ ఆలో, డైలీ స్టార్ కార్యాలయాలపై దాడి చేసి నిప్పంటించారు. రాజ్షాహీ రోడ్లోని అవామీ లీగ్ కార్యాలయానికి కూడా ఆందోళనకారులు నిప్పు పెట్టారు. వేలాది మంది షాబాద్ కూడలి వద్దకు చేరుకుని రోడ్లను దిగ్బంధించారు. హాదీకి రక్షణ కల్పించడంలో ప్రభుత్వం విఫలమైందని ఆరోపిస్తూ ప్లకార్డులు ప్రదర్శించారు. క్షణాల్లోనే ఆందోళన హింసాత్మకంగా మారింది. తొలుత కార్వాన్ బజార్లోని ప్రథమ్ ఆలో కార్యాలయంపై దాడి జరగ్గా అనేక అంతస్తులను ధ్వంసం చేసి ఫర్నిచర్ను బయటకు తీసి తగలబెట్టారు. ఈ అశాంతి నేపథ్యంలో దేశ ప్రజలకు శాంతిని పాటించాలని అంతరాయ ప్రభుత్వ ప్రధాన సలహాదారు మహమ్మద్ యూనస్ పిలుపునిచ్చారు. దేశంలో చట్టబద్ధమైన పాలనను స్థాపించడానికి ప్రభుత్వం పూర్తిగా కట్టుబడి ఉందన్నారు.
అన్ని చోట్ల మళ్లీ భారతదేశానికి వ్యతిరేకంగా ద్వేషాన్ని ఒక బృందం వ్యాప్తి చేస్తోంది. అన్ని చోట్ల భారత్ వ్యతిరేక నినాదాలు చేస్తున్నారు. తీవ్రవాదులు భారత హైకమిషనర్ నివాసం ముందు రాళ్లు విసిరారు. బంగ్లాదేశ్లోని ఈ అశాంతిపై భారతదేశం నిఘా ఉంచింది. భారతీయులు అప్రమత్తంగా ఉండాలని భారత విదేశాంగ శాఖ హెచ్చరించింది. బంగ్లాదేశ్.